హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం పచ్చి అలసందల విత్తనాలతో వేపుడు చూపిస్తున్నా అండి. ఇది చాలా టేస్టీ ఉంటుంది. మనకు చపాతీలోకైనా, రొట్టెలోకైనా, సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొని కూడా తినచ్చు, ఇది అంత టేస్టీగా ఉంటుంది. అండ్ పచ్చి అలసంద విత్తనాలు ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది ఈ వేపుడు. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. నేను ఇక్కడ కొన్ని పచ్చి అలసంద విత్తనాలు తీసుకున్నా అండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు కాయల నుంచి ఒలిచినట్టు వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు, బట్ నేను ముందే ఒలిచి పెట్టుకున్నాను. సో అందుకనే ఇలా ఒకసారి 2 టైమ్స్ వాష్ చేస్తాను. వాష్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. సో ప్రెషర్ కుక్కర్లో ఈ విత్తనాలన్నీ వేసేసి కొద్దిగా నీళ్ళు వేసి కొద్దిగా ఉప్పు, రాళ్ళు ఉప్పు వేయండి, ఎక్కువ వేయకండి, కొంచెం వేయండి. వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి పచ్చి అలసంద విత్తనాలు త్వరగా మగ్గిపోతాయి. సో అందుకని ఒక్క విజిల్ రానియండి, సరిపోతుంది. ఇప్పుడు చెక్ చేద్దాము ఉడికాయా లేదా అనేది. నేను జస్ట్ ఒక విజిలే పెట్టాను. సో చూడండి ఎంత బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసి ఉత్త విత్తనాలు ఒకటి ఇలా పెట్టేసుకోండి. ఈ వేపుడికి మనకు ఒక పౌడర్ కావాలి. సో అందుకనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొన్ని శనగిత్తనాలని ఇలా వేయించుకోండి. పల్లీలను వేయించుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టేసుకోండి. సో చూడండి బాగా వేగిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ పొట్టు తీసుకున్న పల్లీలు వేసుకోండి. మనం ఇప్పుడు పల్లీల పొడి చేసుకుంటున్నాం అనమాట. ఈ వేపుడికి పల్లీల పొడి యూస్ చేస్తున్నాను. సో పల్లీలు వేసిన తర్వాత మీ స్పైస్ లెవెల్ తగ్గట్టు కారం పొడి వేసుకోండి. అండ్ ఉప్పు, రాళ్ళుప్పు కొద్దిగా వేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ మూత పెట్టేసి మిక్సీ ఆడించుకొని ఇలా పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇది ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి. సో ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి అవి కాస్త బాగా వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న ఒక పెద్ద ఆనియన్ని ఇలా కట్ చేసేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేది బాగా మగ్గిపోవాలన్నమాట. సో ఇలా బాగా కలర్ చేంజ్ అవ్వాలి లైట్గా. సో చూడండి బాగా మగ్గిపోయి కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఇందాక ఉడకబెట్టుకున్న అలసంద విత్తనాలు ఉన్నాయి కదా, అవి వేసేసి ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా పల్లీ పొడి, జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. మరి ఎక్కువగా వేస్తే మనకి ఆ పల్లీ పొడి డామినేటింగ్గా ఉంటుంది, మనకు అలసందల ఫ్లేవర్ ఎక్కువ తెలియదు. సో అందుకనే జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసి దీని అంతా బాగా మిక్స్ చేయండి. నేను ఇక్కడ సాల్ట్ ఎక్కడ యాడ్ చేయలేదు ఇప్పుడు వేపుల్లో, ఎందుకంటే పల్లీల పొడిలో వేసాను అండ్ అలసందలు ఉడకబెట్టేటప్పుడు కూడా వేసాను కాబట్టి ఏమి ఇప్పుడు యాడ్ చేయకుండా ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు టెస్ట్ చేసుకోండి ఉప్పు కారాలు సరిపోయాయని లేదా అనేది. నాకు కొంచెం ఉప్పు కారం తగ్గినట్టు అనిపిస్తుంది. సో అందుకనే కొంచెం లిటిల్ బిట్ యాడ్ చేసి బాగా మిక్స్ చేశాను అనమాట. సో పల్లీల పొడిలో కూడా కారం వేసుకున్నాం కాబట్టి సో ముందే వేసుకోకండి ఏదైనా ఉప్పు కానీ కారం కానీ, ఒకసారి కలిపి టెస్ట్ చేసి తగ్గితే వేసుకోండి అంతే. ఇలా జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే మన టేస్ట్ అయిన అలసందల ఫ్రై, పచ్చి అలసందల వేపుడు అనేది తయారైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.